కొట్టేసేయండి, ఇంకా తీసేయండి, ఇయ్యి. తీసి కొట్టేయండి.
ఇది అయిపోయింది,
కేక్ మీద పండి మాకండి, కేక్ మీద వద్దు.
అయిపోయింది. గ్యాస్ లేదు దాంట్లో,
నీ పడ్డా కాబట్టి నీకే కొడతారు.
గ్యాస్ అయిపోయింది, లేదు. కేక్ మొక్క ఇడి పెట్టు.
మీ మమ్మీకి పెట్టు.
Happy birthday mummy.
బా, చీరకి కేక్కి భలే సెట్ అయింది. వీడియో తీసేస్తున్నాలే కానీ వాళ్ళు ఎందుకు కేక్ ఒక దగ్గర ఉంటే ఒక దగ్గర పెట్టుకున్నారు.
అక్క, ఇంత వీడియో స్నాప్లో పడిద్దా? చి దాంట్లో ఇన్స్టాలో
పడదమా? నేను చిన్న చిన్న చేసేసుకుంటాగా, మూడు నిమిషాలు పడిద్ది ఇన్స్టాలో. వీడియో తీస్తున్నాలే, తీసేసుకోండి.
పెట్టుకోడంట.
మళ్ళీ పెట్టు.
కొద్ది చాలు, అది కొంచెం కొంచెం పెట్టండి, పెద్ద మా అమ్మ తినాలి.
పెద్దమ్మ జడ మీద చూడు అంతా.
నేను.
కిరీటం.